పాపాత్మురాలని సమాజంలో పేరు పొందేసింది. అలాంటి ఆమె యేసు ప్రభు దగ్గర వచ్చింది. ఆయన పాదాల చెంత కూర్చుంది. కూర్చుంటుండగానే ఆమంతటా ఆమె ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందంటే ఆయన పాదముల కింద ఉన్న తేజోమయములు, ఆ తేజస్సులు ఆమె పాపములు కనబడుతున్నాయి. అవన్నీ ఏం చేత చెప్పండి? ఆమె ఒప్పుకుని వాటి విషయం పశ్చాత్తాపడి తన కన్నీళ్లతో తానే తన పాపాలన్నీ కడిగేసుకుంటా ఉంది. మీకు తెలుసా, మనం పడే పశ్చాత్తాపమే మన పాపాలకి విరుగుడండి. యేసు ప్రభు యొక్క రక్తంలో మనకు పాప క్షమాపణ ఉంది, విమోచన ఉంది. అయితే ఆయన దగ్గరికి వచ్చిన మనం ఏం చేయాలంటే మన పాపముల విషయమే పశ్చాత్తాపంతో వాటిని ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు ఆయన మనం ఏం చేస్తారు చెప్పండి? క్షమించి మనలను రక్షించేస్తాడు. దేవుని చేత క్షమించబడాలనుకుంటే, దేవుని యొక్క క్షమాపణ నీ మీదకి రావాలనుకుంటే, దేవుని చేత నువ్వు దీవించబడాలి, దేవునికి ఆశీర్వాదం పొందాలి, దేవుని కృపను పొందాలి మీరు అనుకుంటే కనుక మనలో జరగాల్సిన కార్యం ఏమిటంటే మన పాపముల విషయం మనం పశ్చాత్తాపంతో మన పాపాలని ఒప్పేసుకుని ప్రభు దగ్గర విడిచిపెట్టేయాలి. అప్పుడు మీరు తప్పకుండా ప్రభు చేత కనికరించబడతారు. ప్రభు మిమ్మల్ని కనికరించేస్తాడు. ప్రభు కనికరం పొందుకుంటారు. ప్రభు మిమ్మల్ని కనికరించి క్షమించి వెంటనే మిమ్మల్ని ఆయన కృపచేత ఆయన రక్షించుకుంటాడు. అక్కడ అన్నాడండి ఆమె. ఇంకోటి చెప్తాను చూడండి. ఆమె కన్నీళ్లు కార్చి యేసయ్య పాదాలని కడిగింది. ఈ కన్నీళ్లు దేనికి సూచనగా చెప్పాను ఇప్పుడు? ఆమె పశ్చాత్తాపానికి సూచన. తన కన్నీళ్లు తన యొక్క పాపాల విషయమై పడుతున్న పశ్చాత్తాపం. ఈ పశ్చాత్తాపానికి దేవుడే ముక్తుడైపోతాడండి. దేవుడు కరిగిపోతాడండి. మీకు మాట చెప్తాను చూడండి. జలము రాళ్లను అరగదీనని వాక్యం ఉంది. జలము రాళ్లను, అది ఎంత పెద్దటి రాయైనా సరే జలము అన్నటువంటి నీళ్లు ఆ రాయిని అరగదీసేస్తాయండి. మీకు తెలుసా, కొన్ని కొన్ని పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు దాని మీద కురిసినటువంటి ఆ యొక్క వర్ష జలానికి అరిగి అరిగి చిన్న చిన్న గులకరాళ్ళుగా మారిపోతాయి. అవి అక్కడక్కడ ఆ యొక్క ఎత్తు ప్రాంతం నుంచి నదుల్లో కొట్టుకుంటూ వచ్చేస్తుంటాయి. అందుకని జలము రాళ్లను అరగదీనని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మీకు అర్థం కావడం కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి జలము, రెండవది రాయి. మీ జలము ఏదంటే మీ కళ్ళలోంచి కాదు, మీ కన్నీళ్ళే.
ఏం చేయబోతుంది? రాయిని అరగజేస్తారు. అరిగిపోవడం అనే ఆ మాటకు మరొక అర్థం ఏంటంటే ఆ రాయి కరిగిపోవటం. ఆ రాయి ఒక వ్యక్తి మీద కనికరం అనేటువంటి ఒక వ్యక్తి ఎలా కనికర పడతాడో కనికరాన్ని చూపిస్తుంది ఈ యొక్క అరిగిపోవడం, కరిగిపోవడం అనే మాట. అసలు రాయి ఎవరు మీకు తెలుసా? మన ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పబడిన మాట ఏం చేస్తుంది? ఆయనే నిషే అంటే నిషేధించబడినటువంటి, ఇల్లు కట్టు నిషేధించినటువంటి రాయి మూలక ఏ రాయి ఏంటండి? తలరాయిగా మారిపోయింది. యేసుక్రీస్తు వారే రాయి. ఏ రాయి అయినా ఇల్లు కట్టువారని మీరు నిషేధించినటువంటి ఏ రాయి అయితే నిషేధించారో ఆ రాయి మీకు మూలకు తలరాయిగా మారింది. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఒక రాయి అనుకోండి. చెప్పండి, యేసు గారు ఒక రాయి. ఆ రాయి అనేటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి మీరు వచ్చారు. వచ్చిన తర్వాత మీ మీ పాపాలన్నీ ఒప్పుకున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, కన్నీళ్లు కార్చారు, ఏడుస్తారు ఏడుస్తారు. వెంటనే ఆ రాయి ఏమైపోయింది మీ మీద? మీ కన్నీరు దగ్గర ఏమైపోయింది? కరిగిపోయింది, అరిగిపోయింది. వెంటనే మిమ్మల్ని కనికరించి, మీ మీద కనికరం చూపి మిమ్మల్ని ఏం చెయ్యాలని ఆ రాయి అనుకుంటుందంటే, ఏమైనా సరే వీళ్ళని పైకి తేవాలి. సమాజం తృణీకరించింది వీళ్ళని, ఆమెను సమాజం తృణీకరించింది, సమాజం వెలివేసింది, సమాజంలో ఆమె నీచంగా కనబడుతుంది, సమాజానికి ఏమాత్రం కూడా గౌరవం కనిపించడం లేదు ఆమె. అలాంటి ఆమె ఏసై దగ్గరికి రాగానే ఆమె యొక్క పాపాలన్నీ ఏసై యొక్క తేజోమయంలో కనపడగానే.